హాయ్, నా పేరు సాయి గోపి. నేను రెండు వేల పదిహేడు ఇరవై ఒకటి వరకు నేను ఉషారామ కాలేజీలో నేను బీటెక్ కంప్లీట్ చేశాను. నేను సాఫ్ట్వేర్ నాకు జాబ్ కూడా వచ్చింది. కానీ నేను హైదరాబాద్లో నాకు ఫిఫ్టీ థౌజండ్ శాలరీ ఇచ్చేవాళ్ళు. నాకు అక్కడ కొంచెం స్ట్రెస్ ఫీల్ అవ్వటం వల్ల నాకు కొద్దిగా అప్పుడు ఇబ్బందికరంగా ఉండేది. అదే నేను నా సొంత వృత్తి నేను చేసుకుంటున్నాను. కుండల పని, పెరుగు ముగ్గులు అవన్నీ తయారు చేస్తూ ఉంటాము. నెలకు వచ్చేపటికి అక్కడ యాభై వేలు ఇచ్చేవాళ్ళు. అక్కడి నుంచి ఎందుకని మా కులవృత్తి నుంచి మా నాన్నలు మా తాతల కాడి నుంచి ఈ పని చేస్తున్నారు. ఆ పని ఎందుకు పోగొడతాం అనేది ఇది కాబట్టి నేను వాళ్ళ తరం నుంచి నేను నేను కొనసాగిస్తున్నాను. ప్రధానమంత్రి నడి నరేంద్ర మోడీ గారు కూడా ఒక ఎంటర్ప్రీనర్గా ఉన్నారు. ఒక ఇంటికి ఒకళ్ళు ఉండాలని ఆయన కోరిక. అట్లాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు, మంత్రివర్యులు వాళ్ళు కూడా ఆయన కూడా ఒక కావాలని కోరుకున్నాడు. కానీ నేను ఒక నలుగురికి పని చూపించే మార్గంలో ఇప్పుడు నేను ఉన్నాను. అలాగే ఇప్పుడు యువతకి నేనేం చెప్తున్నానంటే, అందరూ ఉద్యోగమే కాదు, ఎవరి కుల వృత్తాళ్ళు చెయ్యాలి అని అనుకుంటున్నాను. ఇక్కడ నేను జాబ్ చేసినప్పుడు నాకు సాఫ్ట్వేర్లో యాభై వేలు వచ్చాయి. ఇప్పుడు ఇక్కడ నేను ఈ కొండ పని చేసుకొని ఒక లక్ష రూపాయల దాకా నేను సంపాదిస్తున్నాను. ఈ లక్షే కాదు, ఇంకా నేను మన కష్టపడినంత, మనం ఎంత ఒంట్లో ఓపికంత వరకు కష్టపడుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదని కూడా చెప్తున్నాను. ఈ ఆర్డర్స్ అనేది మన జిల్లాలకు కానీ రాష్ట్రాలకు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాము. అది ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి వాళ్ళకి కూడా ఈ వెళ్తూ ఉంటాయి. వేసవకాలం వస్తే మంచి కుండలు ఇట్లా మేము చేసుకుంటూ ఉంటాం. సీజన్ బట్టి దీపావళి అప్పుడు ప్రముదులు, మంచి కుండలు, ఈ మనం కష్టపడితే వీటికి సేల్స్ బాగానే ఉంటుంది.
అందరూ చదువుకున్న వాళ్ళందరూ ఇప్పుడు ఉద్యోగాలు చేస్తే మనకి ఈ పని చేసేది ఎవరు? మన కుల వృత్తిని కూడా మనం కాపాడుకోవాలి అని నేను యువతకి చెప్పగలను. ఈ పని చేస్తాం వల్ల నేను నలుగురికి అని నేను చూపిస్తున్నాను. ఆ నలుగురు కూడా నా మీద డిపెండ్ అయి ఉన్నారంటే వాళ్ళకి సంతోషమే, వాళ్ళకి హ్యాపీగానే ఉంది. నా కాడి నుంచి పని చేసి నేర్చుకున్న వాళ్ళు వాళ్ళు ఇంకో నలుగురికి పని నేర్పాలని నేను అనుకుంటున్నాను. నాన్నగారు వాళ్ళు ఇంకా చాలా సంతోషపడ్డారు, ఈ పని చేసుకుంటున్నారు. ఇప్పుడు నేను జాబ్ వస్తే ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి మనం చూడలేరు, వాళ్ళకి వీడియో కాల్ మాడాలి. ఇక్కడ వాళ్ళు ఎక్కడ పిల్లోడు ఎలా ఉన్నాడో వాళ్ళకి అది మా బాధ. చదువుకున్నప్పుడు చదువుకున్నారు, చదువుకుని జాబులు చేస్తున్నాం అటు వెళ్ళిపోతున్నా ఇక్కడ బాధపడ చెప్పగలను. ఇక్కడ ఇక్కడ నేను పని చేస్తున్నందుకు వాళ్ళు సంతోషపడుతున్నారు.